సంఖ్యాకాండం 10వ అధ్యాయం 9వ వచనం చూడండి. మిమ్మల్ని బాధించు శత్రువులకు విరోధముగా మీ దేశములో యుద్ధమునకు వెళ్ళినప్పుడు ఆ బూరలు ఆర్భాటముగా ఊదవలెను. ఏ బూరలు? ట్రంపెట్స్ ఉంటాయి చూసారా, వాటిని బూరలు అంటారు. మనం వెళ్ళి జాతరలో కొనుక్కునే బూరలు కాదు, సర్కస్లో కొనుక్కునే బూరలు కాదు. ఒకసారి బిగ్గరగా ఆర్భాటంగా హల్లెలూయా సరిపోదు, హల్లెలూయా హల్లెలూయా. నిలబడగలుగుతాడా? గడ గడ వణికి పారిపోతాడు. బూరలు ఆర్భాటంగా ఊదాలి. అన్నా, ఆ బూరలు ఏంటి అని అంటే, ఇదంతా ఒకరి జీవితంలో జరిగింది. అతను కూడా బూరల్ని బిగ్గరగా ఊదాడు. బిగ్గరగా. మిమ్మల్ని ఇంకో మాట అడుగుతానండి, యుద్ధానికి వెళ్ళినప్పుడు ఏం తీసుకెళ్తాం? చీపురు కట్ట, కారం పొడి. అది ఇంట్లో భర్తల వరకే. మీరు నవ్వుకుంటున్నారంటే ప్రయోగించారని అర్థం. యుద్ధానికి వెళ్ళినప్పుడు ఏం తీసుకెళ్తాం? ఆయుధాలు తీసుకెళ్తాం. ఇక్కడ ఏం తీసుకెళ్ళమంటున్నాడు? బూరలు, బూరలు. ఇక్కడ యిర్మీయా గ్రంథంలో అన్నాడు కదా, రోదన ధ్వని చేయండి, అయ్యో రోదన ధ్వని చేయండి. ఆ రోదన ధ్వని యొక్క బూర బిగ్గరగా వినబడాలి, ఆర్భాటంగా వినబడునుగాక. ఎప్పుడైతే వినబడుతుందో వాడు పారిపోతాడు. బూర బిగ్గరగా ఊదినప్పుడు శత్రువు గుండెల్లో భయం పుడుతుందా పుట్టదా? ఇప్పుడు ఇంతమంది మీ కలిసి బూర ఊదుతుంటే ఎక్కడో శత్రువు ఉన్నాడు. వాడు బూరల ధ్వనిని ఇంత బిగ్గరగా ధ్వని వస్తుందంటే అక్కడ ఎంతమంది ఉన్నారో, ఎంత బలాఢ్యులు ఉన్నారో, అయ్యో నా వల్ల కలని పారిపోతాడు.